అందరికీ నమస్కారం. Welcome to our channel Ashok travel tale. మా హస్బెండ్ కొంచెం ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మీకు అందరికీ తెలుసు, మేము ujjain మహాకాళేశ్వర్ వెళ్ళాం, అలాగే అటు నుంచి omkareshwar వెళ్ళాం. సో ఓంకారేశ్వర్లో ఇది మేము మీకు ఇప్పుడు చూపిస్తుందంతా కూడా narmadha nadi parikrama అంటారనమాట. narmadha nadi parikrama అనేది బోట్లో చేయొచ్చు, లేదా మనము బై వాక్ కూడా చేయొచ్చు. నడుచుకుంటూ వెళ్తే మాత్రం 3 to 4 hours time పడుతుంది. అందుకనే మాకు అంత టైం లేదని మేము బోట్లో అయితే ఈ పరిక్రమ అంతా కూడా చేసామన్నమాట. మనం ఇప్పుడు narmadha nadi parikrama అంటే ఏంటి, నర్మదా ఉత్తరవాహిని అని ఎందుకు పిలుస్తారు అనే దాని గురించి తెలుసు. narmadha nadi ఆధ్యాత్మిక సాధనకు, తపస్సుకు ఎంతో ఉత్తమమైందని శంకర్ భగవత్పాదుల వారు చెప్పారు. అటువంటి ఆదిశంకరాచార్యుల వారే తన గురువైనటువంటి గోవింద భగవత్పాదస్వామి వారిని కలుసుకున్న ప్రాంతం ఈ narmadha nadi. పూర్తిగా ఈ నర్మదా పరిక్రమ చేయాలనుకునే వారికి సుమారుగా 5 నుంచి 6 నెలల వరకు పడుతుందట. ఉత్తరవాహినిగా పరిక్రమ చేయాలనుకునే వారికి సుమారు 3 రోజులు పడుతుందట. అదే మామూలుగా ఎవరైనా నడవలేని వారు చేయాలనుకుంటే 15 రోజుల పాటు నడిచి ఈ ప్రాంతం అంతా కూడా చూడొచ్చు. దీనినే నర్మదా పరిక్రమ అని అంటారు. దీనిని నర్మదా పరిక్రమని ప్రతి సంవత్సరం కూడా చైత్రమాసంలో మొదలు పెడతారనమాట. narmadha nadi రాంపూర్ అనే జిల్లా గురుడేశ్వర్కు దగ్గర నుంచి ఉత్తరవాహినిగా వస్తుంది. ఈ పరిక్రమకు దారిలోనే అనేక ఆశ్రమాలు కూడా ఉన్నాయి. ఈ ఆశ్రమాల్లో వారు పరిక్రమ వాసులకు సేవ కూడా చేస్తూ ఉంటారు. narmadha nadi parikrama దారిలో నాగేశ్వర్ మందిర్ వస్తుంది. అలాగే కపిల మహాముని తపస్సు చేసిన ప్రాంతం కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నర్మదా నదిని దక్షిణ గంగగా పిలుస్తారు. ఈ నది పరిక్రమలో మనము మూడవదైన తిలక్వాడ ఈ క్షేత్రాన్ని కూడా మనం చూడవచ్చు. తిలక్వాడలో గౌతమ మహర్షి తపస్సు చేసిన ప్రాంతమట. అహల్యకు శాపమిచ్చిన తర్వాత పశ్చాత్తాపం చెంది ఇక్కడికి వచ్చి గౌతమ మహర్షి తపస్సు చేశారట. ఈ narmadha nadi parikrama నడుచుకుంటూ వెళ్తే మనము వివిధ రకాల ఆలయాలను కానీ అక్కడ ఉన్న పెయింటింగ్స్ని కానీ మనం ఎన్నో రకాలుగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. లేదు మనకి అంత టైం లేదు అనుకున్నప్పుడు బోట్ రైడ్లో వెళ్ళి ఈ నది అంతా కూడా చూడొచ్చు. చాలా ప్రశాంతమైన నది narmadha nadi. చూడడానికి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, స్నానం చేయడానికి మాత్రం చాలా స్లిప్పరీగా ఉంటుందండి. మేమైతే బోట్ రైడ్లో వెళ్ళి అంతా చూసాము. అక్కడ నది సంగమం ఉంటుంది, త్రివేణి సంగమాన్ని చూపించారు. కానీ అక్కడ స్నానం చేయడానికి మాకు టైం ఇవ్వలేదన్నమాట బోట్ వాళ్ళు. మనం ముందే మాట్లాడుకోవాలి, ఇవన్నీ కూడా మాట్లాడుకొని మనము ఈ బోట్ రైడ్కి వెళ్ళాలి. అక్కడి నుంచి మేము mamaleshwar వెళ్ళాము. mamaleshwar దగ్గర దింపమని చెప్తే వాళ్ళు అక్కడ దింపారనమాట మమ్మల్ని. mamaleshwar వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేసాం. ఇలా మేము ఈ నర్మదా పరిక్రమను చాలా సింపుల్గా ఫినిష్ చేసాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఆదిశంకరాచార్య వారి స్టాచ్యూ. ఇది మనము నడుచుకుంటూ వెళ్తే చాలా క్లియర్గా చూడొచ్చు.
ఇంతటితో మన వీడియో అయితే ముగుస్తుందండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.